ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు వచ్చిన ప్రోమో టూ గురించి. అండ్ దీంట్లో కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. కొందరికి బ్యాడ్జ్లు వచ్చాయి, కొందరు మళ్ళీ బలి అయ్యారు, కొందరు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అని చెప్పుకున్న వాళ్ళకే గేమ్ లేకుండా పోయింది. ఆ కంటెస్టెంట్లు ఎవరు, ఎంత కొంచెం ఫన్నీగా ఉంది, కొంచెం ట్విస్టులు ఉన్నాయి, కొంచెం బాగానే ఉంది. ప్రోమో అనాలిసిస్ ప్రకారంగా ఆ మిల్క్ దొంగతనాల గురించి అన్నీ మాట్లాడుకుందాం, అన్నీ కవర్ చేద్దాం. దీంట్లో ఎవరికి బెనిఫిట్ ఉంది, ఎవరికి బెనిఫిట్ లేదు, ఈ వీక్ ఎవరు కెప్టెన్ అవ్వచ్చు అనే అనాలిసిస్ కూడా వేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. దీంట్లో ఇంకో కంటెస్టెంట్కి గ్రీన్ బ్యాడ్జ్ వచ్చినట్టు నిన్న ఏదైతే ఇమానుయల్కి, ఇంకో కంటెస్టెంట్కి బ్లూ బ్యాడ్జ్ వచ్చింది. ఆ బ్లూ బ్యాడ్జ్ వచ్చిన కంటెస్టెంట్ ఎవరనేది కూడా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి కంపల్సరీ. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand, welcome back to the new video. ఈ వీడియోలో మాట్లాడుకుంటూ పోతే ప్రోమో అనాలిసిస్ మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో ఏంటి, మీకు అందరికీ ఫన్ వేలో చూపిస్తా ఉన్నట్టు మిల్క్ పోయాయి మిల్క్ పోయాయి రీతు అడుగుతుంది ప్రతి ఒక్కరు. దివ్య అయితే మామూలు యాక్టింగ్ కాదు. ఇంకా సుమన్ అన్న గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ రీతు, అరే మిల్క్ కనపడట్లేదు అనగానే డిమోన్ పవన్ని చూపిస్తారు క్లోజ్లో, అంటే కుకింగ్ దగ్గర తనే ఉంటాడు. మళ్ళీ తర్వాత పెద్ద మనిషి బర్నీ అన్న దగ్గరకు పోతుంది ఇట్లా కెమెరా. మళ్ళీ తర్వాత పక్కనే సంజన, ఎందుకంటే సంజన గారు అందరూ ఎట్లా గుడ్లు దొంగతనం. ఇంకా సంజన గారికి పేరు ఎట్లా పడిపోయిందంటే ఫస్ట్ నుంచి ఆ దొంగతనాలు చేసి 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 నిజంగా లైవ్లో సంజన గారే దొంగతనం చేసింటారు, సంజన గారే దొంగ అని ఫిక్స్ అయిపోతారు చాలామంది. సో అట్లుంది మొత్తానికి. ఇంకా ఆవిడ అసలు సంబంధం లేని విషయానికి ఇంకా ఫస్ట్ ఒక పేరు పడిపోయేసరికి ఇంకా ఆవిడే ఇంకా ఆవిడే దొంగ అనే టైప్లో మొత్తానికి ముద్ర పడిపోయింది. సో మొత్తం అందరూ ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఓ ఇంకా పెద్ద స్పైస్ ఉంటారు కదా, ఏదో ఇంకా డైలాగ్ వస్తుంది మధ్యలో రాముది, పది రూపాయలు పోయిందంటే ఎతుకుతా అంటే బంగారం దొరికిందంట అన్నాడు, అట్లా ఎతుకుతా ఉన్నాం మనం అని చెప్పేసి ఒక డైలాగ్ వేస్తే, ఇప్పుడు దొంగతనం గురించి ఎతికితే రెబల్ దొరుకుతారంటవా అని చెప్పేసి. సో ఇలా కొన్ని కొన్ని ఎస్టిమేషన్లు కూడా ఉన్నాయి దీంట్లో. పాలు ఎతకడంలో ఆ కామెడీ, నైట్ వాళ్ళు చేసిన పిచ్చ కామెడీ బాగుంది. అంటే సుమన్ అన్న ఏదైతే దొంగతనం చేసి కింద కిచెన్ దగ్గర కూర్చొని తాగడం, ఆ కళ్యాణ్ ఎంటర్ అవ్వడము, అక్కడ కామెడీ బాగుంది. దాన్ని మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆ బాటిల్లో ఫిల్ చేసి, మీరు ఒకటి గమనించట్లేదు, ఇక్కడ బాటిల్లో ఫిల్ చేసుకుంటారు కదా పాలని, ఆ పాలని బాటిల్లో ఫిల్ చేసుకున్నప్పుడు ఆ తీసుకున్నప్పుడు ఇప్పుడు మార్నింగ్ లేవగానే నాకు ఇంటెలిజెంట్ అనిపించింది ఎవరు అంటే నిఖిల్ అండ్ సాయి శ్రీనివాస్. వీళ్ళు చాలా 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 ఇంటెలిజెంట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పాలు పోయినాయి అని అందరు సర్చింగ్ చేస్తా ఉంటే ఎవరో ఒకరు తాగింటారు. అన్ని పాలు ఒక దాంట్లో స్టోర్ చేయాలంటే కష్టం, ఏదో తాగిండాలి లేకుంటే దాచిపెట్టుకో ఉండాలి. తాగితే అందరిలాగా నార్మల్గా గ్లాస్లో పోసుకొని తాగితే కనపడుతుంది ఈజీగా. సో అట్లా కూడా తాగరు. సో బాటిల్లో తాగి ఉంటారు అని చెప్పేసి అందరి బాటిల్ చెక్ చేయండి, అందరి బాటిల్లో స్మెల్ వస్తుంది కదా పక్కా అని చెప్పేసి బాటిల్ స్మెల్ ఏమంటాడు సాయి శ్రీనివాస్. నాకు అక్కడ సాయి శ్రీనివాస్ని మెచ్చుకోవాలనిపించింది నిజంగా. బాటిల్ స్మెల్ బాటిల్ స్మెల్ చూడండి ఒకసారి అని చెప్పేసి చెక్ చేయండి అనగానే దివ్య ఇంకా చిన్నగా ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తూ, అరే బాటిల్ కాదు అది సంథింగ్ మనము ఇక్కడే చూడాలి, వాళ్ళ మీద వీళ్ళ మీద రెబల్స్ ఏమన్నా దాచిపెట్టుంటారా అని టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ చిన్నగా డైవర్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అవ్వాలి సో సీక్రెట్ టాస్క్లో. అట్లా మొత్తానికి ఈ వెతుకుతూ ఉంటారు వెతుకుతూ ఉంటారు. నిఖిల్ కూడా I think నాకు తెలిసి సుమనన్న దివ్య రెబల్స్ అని చెప్పేసి కన్ఫామ్గా అనేస్తాడు. అనగానే వాళ్ళకి ఇంకో ఒక భయం. ఇంకా సుమనన్న యాక్టింగ్ అయితే ప్రోమోలో చూసిన ప్రకారం అవునా మొత్తం పోయాయా అని చెప్పేసి యాక్టింగ్ సుమన్ అన్న ఎంత ఇన్నోసెంట్గా పెడతాడంట ఫేసు. నిజంగా అప్రిషియేట్ చేయాలి, నిజంగా సుమన్ అన్న అయితే అప్రిషియేట్ చేయాలి. అసలు యాక్టింగ్కి పెట్టిన పేరు త్రీ హండ్రెడ్ మూవీస్ తీసి అసలు ఆ యాక్టింగ్ చేస్తా ఉన్నానంటే మామూలు యాక్టింగ్ కాదు అది. నిజంగా చాలా బాగా వర్కౌట్ అయింది. సో మొత్తానికి అట్లా వాళ్ళు సక్సెస్ అయిపోతారు. ఆ మిల్క్ దొంగతనం సీక్రెట్ టాస్క్ ఏదైతే ఉందో సక్సెస్ అయిపోయిన తర్వాత ఆ సక్సెస్ అయినందుకు ఒకరిని తీసేయాలి అని చెప్పేసి అనగానే వాళ్ళు సెలెక్ట్ చేసుకొని నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంటారు. నిఖిల్ని తీసేస్తారు స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి. ఇక్కడ నేను ఎందుకు స్ట్రాంగ్ ప్లేయర్స్కి అంత వేస్ట్ అన్నానంటే, స్ట్రాంగ్గా ఉన్న ప్లేయర్లలో కళ్యాణ్ని తీసేశారు, స్ట్రాంగ్లో ఉన్నాడనే ప్లేయర్ మళ్ళీ ఆల్రెడీ నిఖిల్ని తీసేశారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు సెకండ్ టాస్క్ గెలుస్తారు, ఏదైతే హర్రర్ టాస్క్ ఉందో దాంట్లో ఇమాన్యుయల్ వాళ్ళ టీం గెలిచి సెకండ్ టాస్క్ తర్వాత మళ్ళీ అందరూ డిస్కస్ చేసుకొని the strong contestant Demon Pavan రెండు సార్లు ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు, తనకి ఇది అవసరం లేదు అని చెప్పేసి తనని తీసేస్తారు. అసలు స్ట్రాంగ్ ప్లేయర్లు అనుకోని రావడమే ఒక తప్ప, స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉంటే ఇంకా గేమ్లకి తీసేస్తారా అనే టైప్లో వాళ్ళ ఇంకా మైండ్ సెట్. డిమోన్ పవన్, నిఖిల్, ఇంకా కళ్యాణ్ ముగ్గురు అవుట్ ఆఫ్ the task. ప్రస్తుతానికైతే నలుగురు, సంజన గారు ఫస్ట్ నుంచే లేరు, second Kalyan, third Nikhil, fourth Demon Pavan, మొత్తానికి నలుగురు లేరు. ఇంకా ఇంకా ఏమన్నా ఉందంటే ఈ వీక్ మొత్తం ఇంకా ఒక ఫ్యామిలీ వీక్ అనుకోండి. ఇంకా స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అందరూ పక్కన కూర్చున్నారంటే ఎంత స్ట్రాంగ్ గేమ్ పెట్టినా కూడా రైవల్రీ జరగదు, ఇంకా అంత టఫ్ ఫైట్లు జరగవు. ఇప్పుడు భరణి గారు ఉన్నారు, భరణి గారికి ఆపో భరణి గారికి ఆపోజిట్ ఎవరు ఉంటారు? ఉంటే గింటే డిమోన్ పవన్, లేకపోతే కళ్యాణ్, లేకపోతే నిఖిల్ గారు, గౌరవ్ అట్లా ఉంటారు. సో ఇంకా ఉన్నది ఒకటి ఏంటంటే గౌరవ్ ఉన్నాడు, ఇమాన్యుయల్ ఉన్నాడు, అంతే. ఇంకా ఎవరున్నారు గేమ్లు ఆడడానికి రైవల్రీ పెట్టుకుని? ఏం లేదు. అమ్మాయిలు అమ్మాయిలు రైవల్రీ పెట్టుకుంటారంటే ఏముండదు, ఊకే అరుపులే వాళ్ళవి. నేను వస్తే అరుపులు, మీరు వస్తే మెరుపులు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇంకా ఈ వీక్ మొత్తం ఫ్యామిలీ వీక్ అనుకోండి, ఏదో ఫన్ ఫన్గా టాస్క్లు అయిపోతూ ఉంటాయి, రైవల్రీస్ జరగవు, ఎందుకంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అందరూ పక్కకు పోయారు. సో మొత్తానికి ప్రోమో టూలో సక్సెస్ఫుల్గా టాస్క్ కంప్లీట్ చేసి ఇద్దరిని రిమూవ్ చేసేస్తారు. అండ్ గ్రీన్ బ్యాడ్జ్ వచ్చిన కంటెస్టెంట్ ఆల్రెడీ నిన్న ఇమాన్యుయల్ ఉన్నాడు. ఈ రోజు సెకండ్ టాస్క్ విన్నర్ అయిన ఏదైతే తనుజ హర్రర్ టాస్క్ విన్ అవుతుందో తనకి బ్లూ బ్యాడ్జ్ వస్తుంది. తనను కూడా ఎవరు నామినేట్ చేయకూడదు, I mean eliminate చేయకూడదు టాస్క్ నుంచి. సో అట్లా ఆరెంజ్ టీమ్ నుంచి ఇమాన్యుయల్ అండ్ తనుజాకి ఇద్దరికి రెండు రెండు గ్రీన్ బ్యాడ్జ్ బ్లూ బ్యాడ్జ్ అని ఇద్దరు ఉంటే వాళ్ళని ఎవరు తీసేయకూడదు. సో మొత్తానికి ఇది వీడియో. మొత్తానికి వీళ్ళిద్దరు ఇట్లా సంపాదించుకొని ఈ వీక్ ఏ టీం నుంచి కెప్టెన్ అవుతారు అనుకుంటారు మీరు గెస్ చేయండి. అండ్ ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది అనుకుంటారు కింద కామెంట్ చేయండి. అసలు ఈ వీక్ గేమ్ ఎవరు బాగా ఆడుతా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో మొత్తానికి ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much, thank you, take care.